ఉద్యోగుల జీతాల కోసం గవర్నర్ను కలిసే పరిస్థితి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో కొనసాగే అర్హత కోల్పోయిందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు విమర్శించారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు ప్రభుత్వంపై విశ్వాసం కోల్పోయారంటే వైసీపీ ప్రభుత్వం సిగ్గుపడాలని ఆయన అన్నారు. పరిపాలన చేతకాకపోతే తప్పుకోవాలని ఆయన అన్నారు.
పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నారు. ఒక పక్క అప్పులు చేస్తూ మరొక పక్క సుమారు నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకునేటువంటి కుట్ర ఉంది ఈ యొక్క స్మార్ట్ మీటర్లు. వ్యవసాయ విద్యుత్ మీటర్లకేమో ఆరు వేల కోట్ల రూపాయలు, గృహ వాణిజ్య పరిశ్రమల పేరిట పద్నాలుగు వేల కోట్ల రూపాయలు స్మార్ట్ మీటర్ల పేరిట. అప్పుల్లో ఉన్న రాష్ట్రం, జీతాలు ఇవ్వలేని దుస్థితిలో ఉన్న రాష్ట్రం, స్మార్ట్ మీటర్లు ఇప్పుడు ఈ రాష్ట్రానికి అవసరమా? దీనివల్ల ప్రయోజనం ఏంటి? ఈ ఇరవై వేల కోట్ల రూపాయల భారం ఎవరు మోస్తారు? దీనికి రేపు వడ్డీ ఎవరు కడతారు? ఇప్పటికే జీతాలు ఇవ్వలేని దుస్థితిలో గవర్నర్ను కలుస్తా ఉన్నారు. నెక్స్ట్ ఇక ప్రెసిడెంట్ కలిసే పరిస్థితి కూడా రాబోతా ఉంది రాష్ట్ర పరిస్థితుల మీద. అటువంటి పరిస్థితుల్లో ఇరవై వేల కోట్ల రూపాయల స్మార్ట్ మీటర్ల పేరిట జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకోవటానికి పెద్ద ఎత్తున సుమారు ఐదు వేల కోట్ల రూపాయల అవినీతి ఈ స్మార్ట్ మీటర్ల పేరిట లూటీ చేయబోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం. దీన్ని ఇప్పటికే మా వాళ్ళు చెప్తా ఉన్నారు.